తెలుగుదేశం పార్టీ మన నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా మేము ఈరోజు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాం. దీంట్లో భాగంగా మన బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో స్వచ్ఛందంగా కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి, ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఆయన వర్ధంతి సందర్భంగా ప్రజలకు ఏదైనా ఈ బ్లడ్ డొనేషన్ ద్వారా ఉపయోగం చేయాలనే ఉద్దేశంతో ఆయన గుర్తుగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్లో స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు కూడా మేమందరూ కృతజ్ఞతలు తెలియజేస్తాము. ఈరోజు ఆలూరు నియోజకవర్గంలో నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా మన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఘనంగా ఆయనకు నివాళులు అర్పించారు. ఈ మన తెలుగుదేశం పార్టీ పెట్టిన మొదటి రోజు నుంచి ఆయన ప్రజల కోసమే సేవ చేస్తూ ప్రజలతోనే ఉండి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో మార్పులు తీసుకొని వచ్చారు. ప్రజలకు అందుబాటులోకి ఆ రోజు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కూడా 2 రూపాయల కిలో బియ్యం అయితేనేమి, ప్రజలకు బట్టలు అయితేనేమి, అలాగే ఉండడానికి షెల్టర్ అయితేనేమి, ఇవన్నీ కల్పించినది మన నందమూరి తారక రామారావు గారు అని చెప్పేసి కూడా తెలియజేస్తాం. ముఖ్యంగా మహిళలకు మనకు రాజకీయాలకు కూడా తీసుకొని రావడంలో ఆయన వినూత్నంగా ఫస్ట్ టైం ఏ రాజకీయ పార్టీ చేయకున్న విధంగా మహిళలను కూడా రాజకీయాల్లోకి తీసుకొని వచ్చి 33% రిజర్వేషన్ అప్పటి కాలంలోనే 30-40 సంవత్సరాల క్రితమే ఆయన తీసుకొని వచ్చారంటే ఆయన ముందు చూపుకు ఎంతో మనమందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేయాలి. ఆయన ఎంతో ఆలోచనలతో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే మహిళలకు కూడా ఆస్తిలో కూడా సమాన హక్కులు కల్పించిన ఘనత కూడా మన అన్న నందమూరి తారక రామారావు గారిని అని చెప్పేసి కూడా తెలియజేస్తాం. ఆయన సినీ రంగంలో అయితేనేమి, అలాగే రాజకీయంలో అయితేనేమి, ఆయన దేశంలోనే ఒక పేరు సంపాదించుకున్న వ్యక్తిగా మనందరం గుర్తు చేసుకుంటా ఉన్నాం. 30 సంవత్సరాలైనా ఆయన ఇంకా అభిమానం ఆయన మీద పెరుగుతూ పోతా ఉంది. ప్రతి సంవత్సరానికి ఆయనకు ఆయన సేవలు గుర్తుంచుకుంటూ ఉన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీని ఆయన అడుగు జాడల్లోనే ఆయన ఏ కార్యక్రమాలు అయితే నిర్వహించారో అవన్నీ కార్యక్రమాలు నిర్వహిస్తూ మన రాష్ట్ర, మన దేశ, మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఇంకా చేస్తూ ప్రజలకు సేవ చేస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. తెలుగుదేశం పార్టీని అయితేనేమి, అలాగే ప్రజలకైతేనేమి అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తున్న మన చంద్రబాబు నాయుడు గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఆయన అడుగుజాడల్లోనే, తాత తండ్రి అడుగుజాడల్లోనే నడుస్తూ మన యువ నాయకుడు నారా లోకేష్ గారు కూడా ఒక పక్క పార్టీని, ఒక పక్క ప్రభుత్వ మంత్రిగా ఉంటూ కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ సమాజమే దేవాలయం అని చెప్పేసి, ప్రజలే నా దేవుళ్ళు, సమాజమే నా దేవాలయం అనే ఒక స్లోగన్ ని తీసుకొని వచ్చి అది పాటిస్తూ అన్న నందమూరి తారక రామారావు గారు ఎలా అయితే పాటించారో అది పాటిస్తూ ఈ రోజు మరి కొత్తగా కార్యకర్తే అధినేత అనే నినాదంతో ముందుకెళ్తూ కార్యకర్త కూడా ఒక లీడర్ గా ముందుగా తీసుకెళ్తున్న మన లోకేష్ అన్నగారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇది చరిత్ర. 9 నెలల్లోనే పార్టీ స్థాపించిన వెంటనే ఒక ముఖ్యమంత్రిగా వచ్చారంటే ఇది చరిత్రని ఇంకా ఎవ్వరు ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ పార్టీ కానీ చేయలేని పని మన అన్న నందమూరి తారక రామారావు గారు చేశారు. ఇదంతా ఆయనను గుర్తు పెట్టుకోవాలా. ముఖ్యంగా బీసీలను నాయకులుగా తీర్చిదిద్దిన ఘనత మన అన్న నందమూరి తారక రామారావు గారు అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న ఆయన వర్ధంతి సందర్భంగా మేము ఆలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఆయన నన్ను స్మరించుకొని ఆయన ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ ఇంకా అంచెలంచెలుగా ఎదుగుతూ తిరుగులేని పార్టీగా చేస్తున్న మన చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అలాగే మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆలూరు నియోజకవర్గం నుంచి మేము కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం మాకు కూడా ఈ వంతు స్థాయిగా ఈ రోజు ఆయన స్మరించుకునే అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తాం.